తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత త్రినేత్ర సంభూతుడైన శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. ఆలయ చైర్మన్ చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ వేడుకల్లో భాగంగా ముందుగా ఆలయ ఆవరణంలో శివపార్వతులకు వేద పండితులు ఎదుర్కోలు కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కళ్యాణ సాంప్రదాయంలో భాగంగా చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి ఇంటి నుండి కళ్యాణోత్సవ సారెను పూజలు చేసి ఆలయంలోని కళ్యాణ వేదిక వద్దకు ఊరేగింపుగా తీసుకువచ్చారు. అనంతరం కళ్యాణ వేదికపై వధూవరులుగా కొలువుదీరిన శివపార్వతుల ఎదుట పూజలు చేశారు. చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఆయన సతీమణి ఉషారాణి వరుడు తరపున పూజల్లో పాల్గొనగా, దేశిరెడ్డి బాబురెడ్డి, ఆయన సతీమణి సుమలత వధువు తరపున పూజలు చేశారు. ఈ కళ్యాణ మహోత్సవంలో ప్రధాన ఘట్టాలైన బాషిక ధారణ, కంకణధారణ, జీలకర్ర బెల్లం, కన్యాదానంతో పాటు మాంగళ్యధారణ అనంతరం తలంబ్రాల ఉత్సవాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా కన్నుల పండుగ నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కళ్యాణ మహోత్సవాన్ని కన్నులారా వీక్షించి తరించారు. స్వామివారి కళ్యాణోత్సవంతో పాటు సామూహికంగా పలువురు కొత్త జంటలు వివాహాలు చేసుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు సునీల్ స్వామి నేతృత్వంలో జరిగిన ఈ వేడుకల్లో మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి, ఐతా శ్రీధర్, కాకి శ్రీరామమూర్తి, భగవాన్ దాస్, మాదరపాక సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ కళ్యాణోత్సవానికి చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి దంపతులు ఉభయదాతలుగా ఉన్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
అనుకోండి, ఈ యొక్క చైర్మన్ గారు, అదేవిధంగా అబ్బాయి తరపున వారు, అమ్మాయి తరపున వారు కువాంగోత్రోద్భవస్య అనుగ్రహంతో ఈ యొక్క సాయంత్రం వేళ కుమారస్య మీరు మెడిటేషన్ కానీ కాన్షియన్స్గా ఒకే దాని మీద ఉంటుంది. ప్రజలకు బ్రహ్మలో మన యొక్క పితృలు
స్వస్తి.
చక్కెర బెల్లం అంటారు. ఈ యొక్క అనేటువంటి వాడు తండ్రితో సమానం వాస్తవంగా.
దంపతులు మాంగళ్యం ధారణ చేయండి.
పార్వతీపతయే హర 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 మహాదేవ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.